గౌతమ్కి జ్యోత్స్నకి కమ్యూనికేషన్ పెరగడానికి నిశ్చితార్థం కొంచెం పోస్ట్పోన్ చేయొచ్చు కదా అని కార్తీక్ అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే అలా చూస్తూ ఉంటుంది. ఏమైందిరా అని దశరథ అడిగేసరికి, లేదు పోస్ట్పోన్ చేస్తే వాళ్ళిద్దరూ కొంచెం బాగా మాట్లాడుకుంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ వస్తుంది కదా అని కార్తీక్ అంటూ ఉంటాడు. కరెక్ట్ కరెక్ట్ నిజమే అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా ఎగ్జైట్గా అంటూ ఉంటుంది. అలా జ్యోత్స్న ఎగ్జైట్గా అనేసరికి అవును తాతయ్య, ఇక కార్తీక్ అయితే నాకు తెలుసు మరదలా అని అయితే అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అలా అడిగేసరికి శివనారాయణ అయితే ఎందుకు అలా, ఎందుకు పోస్ట్పోన్ చేయడం, అయినా ఆడు నీకు చెప్పడం ఏంటి డ్రైవ్ అని అంటూ ఉంటాడు. ఇక వీడు చెప్పింది మంచిదే కదా అని అనేసరికి డ్రైవర్ మనకు సలహా ఇచ్చేదేంటి అని చెప్పేసి అనేసరికి కార్తీక్ అలా చూస్తూ ఉంటాడు. ఉపయోగపడనివైతే తీసుకుంటారు కదండి అని చెప్పేసి అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు నన్ను తినకు అన్నాన్ని తిను అని సీరియస్గా చెప్తూ ఉంటాడు. కంపెనీకి అయితే తీసుకుంటాడు కానీ ఇంటి విషయాలు అయితే తీసుకోడు ముసలోడు అని చెప్పేసి గుడుముకుంటూ ఉంటుంది పారిజాతం. ఇక నాకు నేను చెప్పింది నాకు ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలుసు, అందరి డ్రైవర్ సలహాలు నేను పాటించను అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా నిశ్చితార్థం పెట్టిన ముహూర్తానికి జరిగే తీరుతుంది, ఇందులో ఎటువంటి మొహమాటం లేదు అని చెప్పేసి శివనారాయణ అనేసరికి అనవసరంగా ఈ టాపిక్ కెలికాను, ఈ టాపిక్ తేకుండా ఉండాల్సింది, తాతయ్య అడ్డంగా లాక్ చేసేసారు ఇప్పుడు అని చెప్పేసి అనేసరికి పారిజాతం మీద షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి పెద్ద మేడం గారు ఇప్పుడు మీకు హ్యాపీయేనా అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి జ్యోత్స్న ఏం చేయలేక అలా చిరాగ్గా చూస్తూ ఉంటుంది. నాకు తెలుసు బాబా నువ్వు ఈ విషయంలో బాగా ఇన్వాల్వ్ అవుతున్నావు, నాకు అర్థమవుతుంది అని జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం నిప్పుల కుంపటిలో తోసి హ్యాపీ అంటావేంట్రా నాయన అనేది అనుకుంటూ ఉంటుంది. సరేలేరా అని చెప్పేసి దశరథ అలా ఉండేసరికి మేము టైం అయింది, అమ్మ మీకోసం ఎదురు చూస్తుంది, వెళ్ళండి అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. అలా అనేసరికి సరే మామయ్య వెళ్తాను, కానీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను అని చెప్పేసి అంటూ రేపు గౌతమ్ ఉంగరాలు కూడా తనే పంపిస్తామంటున్నాడు, ఏదో నమ్మకం ఉందంట అందుకే అని చెప్పేసి అంటూ ఉంటాడు. డ్రైవర్ నీకు చెప్పడం ఏంటి, మాకు చెప్పొచ్చు కదా ఫోన్ చేసి అని శివనారాయణ అనేసరికి ఫ్రెండ్గా చెప్పాడులండి అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. సరే అని చెప్పేసి శివనారాయణ అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉంటాడు. ఉంగరాలు లేవు బొంగరాలు లేవు అంతా నాటకాలు అని చెప్పేసి ఇక జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంకా ఏదో ట్విస్ట్ ఉందండి, ఏదో సర్ప్రైజ్ రేపు ఉంది, అది కూడా రేపు చెప్తామన్నాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే పెద్ద మేడం గారు వెళ్తాము అని జ్యోత్స్నకైతే చెప్తూ ఉంటాడు. వీడొకడు పుండు మీద కారం పదే పదే జల్లుతూ ఉన్నాడు అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఏంటి బావా ఇద్దే జరిగిందా అని అనేసరికి ఇంటికి వెళ్ళి చెప్తా పదా అని.